నమస్తే డిఆర్బి న్యూస్ కు స్వాగతం మేడారం సమ్మక్క సారలమ్మ తల్లుల గద్దెల ప్రావోగణ మాస్టర్ ప్లాన్ వీడియోను సీఎం ఏనుముల రేవంత్ రెడ్డి టూ సూపర్ సక్సెస్ ఫలించిన మంత్రి సీతక్క కృషి వరంగల్ ఉమ్మడి జిల్లాలో ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారం అభివృద్ధి ప్రణాళిక కోసం మొదటి నుంచి సీతక్క పట్టుబట్టి అభివృద్ధి ప్రణాళికపై పూజారులను ఒప్పించడంలో కీలక పాత్ర పోషించారు సీతక్క సచివాలయంలో వరుస సమీక్షలు అన్ని శాఖల మధ్య సమన్వయం తీసుకురావడంలో సీతక్క సక్సెస్ అయ్యరు స్వయంగా సీఎంను మేడారంకు తీసుకురావడంలో సీతక్క సక్సెస్ మేడారం అభివృద్ధి పనులపై క్షేత్రస్థాయిలో సమీక్ష నిర్వహించిన మొట్టమొదటి సీఎం రేవంత్ రెడ్డి ఆదివాసీ గిరిజనుల ఎమ్మెల్యేలు ఎంపీలతో కలిసి రెండు గంటలకు పైగా మేడారం అభివృద్ధి ప్రణాళికపై సీఎం సమీక్ష నిర్వహించిన సీఎం సమ్మక్క సారలమ్మ తల్లుల దర్శనం పూజారుల అభిప్రాయాలు తెలుసుకున్న సీఎం రేవంత్ రెడ్డి మేడారం అభివృద్ధి కోసం ఎన్ని నిధులైన ఖర్చు చేస్తామన్న సీఎం హామీ సమ్మక్క సారలమ్మ పూజారుల అభిప్రాయాలకు పెద్దపీట మేడారం మహాజాతరలోపు యజ్ఞంలా పనులు కొనసాగించాలని సీఎం ఆదేశాలు దగ్గరుండి పనులు పూర్తి చేసే బాధ్యతలు మంత్రులు పొంగులేటి సీతక్కకు అప్పగించిన సీఎం యనుముల రేవంత్ రెడ్డి అభివృద్ధి పనుల్లో స్థానిక ప్రజలంతా భాగస్వామ్యం తీసుకోవాలని పిలుపు సీఎం పర్యటన సందర్భంగా భారీ బహిరంగ సభకు స్వచ్ఛందంగా తరలివచ్చిన ప్రజలు సమ్మక్క సారలమ్మ తల్లుల ఆశీర్వాదంతోనే రాష్ట్రానికి సీఎం అయ్యానని రేవంత్ రెడ్డి ప్రకటనతో ప్రజల్లో హర్షం రేవంత్ రెడ్డి పర్యటన మేదారం అభివృద్ధికి నాంది పలికిందన్న స్థానికులు ఈ కార్యక్రమంలో మంత్రి కొండ సురేఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఎంపీ బలరాం నాయక్ కడియం కావ్య ఎమ్మెల్యేలు రేవూరి ప్రకాష్ రెడ్డి కడియం శ్రీహరి నాగరాజు నాయిని రవీందర్ రెడ్డి గుండు సుధారాణి జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు సమ్మక్క సారక్క అర్చకులు అధికారులు జిల్లా ఎస్పీ శైలు ఎస్ఐలు పోలీసు బృందం తదితరులు పాల్గొన్నారు జిల్లా కాడువై మండలం నాది గట్టు నేను సమ్మక్కనున్న ఆయుంకే నా భర్త పగడిద్ద రాజు ఊహు నా బిడ్డ రక్త సరళ అల్లుడా గోవింద రాజు నా బిడ్డ నాగులమ్మ ఆయుంకే నా కొడుక జంపన్న ఆయుంకే నా ముద్దు బిడ్డలు ఊహుకే ఈయ మీరు నన్ను గోలు దూరే ఇయ సల్లంగా మిమ్మల్ని ఈయగాపాడుతానే ఏ वो कारण के మూడు వేల ఐదు వందల ఇల్లు నాలుగు లక్షల యాభై వేల ఇందరమ్మ ఇల్లు పేదోళ్లకు అందించిన తర్వాత మరి ఆదివాసీలు గిరిజనులకు సరిపోవడం లేదు అని నా దృష్టికి ఎమ్మెల్యేలు తెస్తే ఐటీడీఏ ప్రాంతాలలో అదనంగా గిరిజనులకు ఆదివాసీలకు మళ్ళీ ఇరవై రెండు వేల ప్రత్యేకంగా ఇల్లు ఇచ్చి ఆదివాసి బిడ్డలు ప్రతి వాళ్ళు సొంత ఇంటిలో ఉండాలి అని మన ప్రభుత్వం ఈరోజు ప్రణాళికలు తీసుకున్నది ఈ విధంగా ఏ విషయం వచ్చినా వాళ్ళకి ఇవ్వాల్సిన వాటా కోట ఇవ్వాల్సిందే అదనంగా ఇంకొంత ఇవ్వాలి ఎందుకంటే దశాబ్దాలుగా వాళ్ళకి అన్యాయం జరిగింది నష్టం చేకూరింది కాబట్టి వాటిని సర్దిద్దడానికి ప్రయత్నాలు చేయాలి అని చెప్పి ఈ రోజు మన ప్రభుత్వం ముందుకు వెళ్తుంది అందుకే నాడు సన్న బియ్యం ఇచ్చిన రేషన్ కార్డు ఇచ్చిన రైతు రుణమాఫీ చేసిన రైతు భరోసా పథకాన్ని అమలు చేసిన ఇందరమ్మ ఇండ్లు ఇచ్చిన ఈ రోజు దేవాలయాల అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టిన ఆదివాసులను గిరిజనులను దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి ఏ విధంగా మేలు జరుగుతుందో దాని ప్రకారం ప్రణాళికలు సిద్ధం చేసుకుని ఈనాడు మన ప్రభుత్వం ముందుకు వెళ్తుంది గతంలో లేనంత గొప్పగా ఈనాడు దళితులకు గిరిజనులకు మన మంత్రివర్గంలో కానీ మన ప్రభుత్వంలో కానీ ఎంతో ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది పరిపాలనలో భాగస్వాములు చేసుకుంటూ ప్రణాళిక అభివృద్ధి కోసం నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తున్నాం ఇవాళ మిత్రులరా ఈ కార్యక్రమం ఈరోజు సమ్మక్క సార్లమ్మ గద్దెల మరియు ప్రాంగణ అభివృద్ధి పునర్నిర్మాణ కార్యక్రమము జీవితంలో వచ్చిన గొప్ప అవకాశం ప్రతి మనిషి జన్మిస్తుంటాడు మరణిస్తుంటాడు కానీ కొద్ది మందికే అరుదైన అవకాశాలు వస్తుంటాయి ఈనాడు నాకు మా సీతక్కకు ఒక అరుదైన అవకాశం మరియు ప్రాంగణ పునర్నిర్మాణం ఈ జన్మలో దక్కిన గొప్ప గౌరవం సీతక్క చెప్పినట్టుగా తన జన్మ ధన్యమైంది ఒక్కసారి కుంటల మీద నుంచి అమ్మను గద్దెల మీద కూర్చోబెట్టే అవకాశం వస్తే నాకు ఈ జన్మకు చాలు అనుకుంది కానీ గతంలో ఇతరుల దగ్గరికి వెళ్ళి రిప్రజెంటేషన్స్ ఇచ్చి మాకు నిధులు ఇవ్వండి అని అడిగే పరిస్థితి ఉంది ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై మూడు నాడు ఇదే ప్రాంతం నుంచి నేను చెప్పిన రాబోయే రోజుల్లో ఇతరులను యాచించడం కాదు సీతక్కనే సంతకం పెట్టి నిధులు మంజూరు చేస్తుంది సీతక్క ప్రభుత్వంలో భాగస్వామి అవుతుంది అని ఆనాడు చెప్పడం జరిగింది ఈనాడు చేసి చూపిస్తున్నాం సమగ్ర సార్లమ్మ ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిధులకు వెనక్కి అడిగి వేసే సమస్యనే లేదు ప్రభుత్వానికి నిధుల సమస్య ఉండొచ్చు అవసరమైతే ఇంకెక్కడైనా తగ్గిస్తాం కానీ సమ్మక్క సారలమ్మ యొక్క అభివృద్ధి కోసం ఎన్ని కోట్ల రూపాయలైనా ప్రభుత్వం విడుదల చేస్తుంది సరైన సమయంలో పూర్తి చేస్తుంది నిర్మాణ కార్యక్రమం మాదై ఉండొచ్చు కానీ గిరిజనుల యొక్క సాంప్రదాయాన్ని కాపాడుకునే బాధ్యత వాళ్ళది అందుకే ప్రభుత్వం ప్రణాళికలు రచించి ప్రభుత్వమే నిర్మించడం కాదు ప్రణాళికల్లో ఆదివాసులను భాగస్వాములను చేసినాం సాంప్రదాయాన్ని పరిరక్షించడంలో ఆదివాసులను భాగస్వాములను చేసినాం రేపు జరగబోయే పునర్నిర్మాణంలో కూడా ఆదివాసులను భాగస్వాములను చేస్తున్నాం అందులో ఉండే రీసెర్చ్ స్కాలర్స్ని అదేవిధంగా సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్న వాళ్ళ వారసులను అందరినీ కూడా ఇందులో భాగస్వాములను చేసినాం మామూలుగా సిమెంట్ కట్టడాలు కంటే అత్యధికంగా వంద సంవత్సరాలు మాత్రమే ఉంటుంది సిమెంట్తో కట్టిన ఏ కట్టడం దాని జీవన ప్రమాణము జీవిత కాలము అత్యధికంగా వంద సంవత్సరాలు కానీ రాజు కట్టడాలతో కడితే వందల వేల సంవత్సరాలు ఉంటుంది దానికి ఉదాహరణే మీ ప్రాంతంలో ఉన్న రామప్ప దేవాలయం రుద్రదేవుడు ఆనాడు కట్టిన దేవాలయం ఎనిమిది వందల సంవత్సరాలైన యునెస్కో లిస్టులో ఈరోజు చేరింది అంటే రాతి కట్టడాలతోనే గొప్ప నగిశీలతోని రామప్ప మందిరం కట్టిండు రుద్రదేవుడు కాబట్టి అది చరిత్రలో నిటారగా నిలబడ్డది అందుకే అధికారులు సిమెంట్ తో ప్రతిపాదనలు తెచ్చిన సిమెంట్ కట్టడాలు వద్దు రాతి కట్టడాలతోనే కట్టాలి రాబోయే వందల సంవత్సరాలకు సమ్మక్క సారలమ్మ మందిరం గద్దెలు ప్రాంగణం ఆదర్శంగా ఉండాలి ఈ ప్రాంతంలో అభివృద్ధి జరగాలి అని ఈ రోజు ప్రతి కట్టడం రాతి కట్టడాలతోనే కట్టాలని ఈ రోజు నిర్ణయం తీసుకున్నాం ఇది ఒక బాధ్యత కాదు బాధ్యతతో పాటు భావోద్వేగం ప్రజా ప్రతినిధిగా ప్రజా జీవితంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు ఎప్పుడు అవకాశం వచ్చినా ప్రతి జాతరకు ఇక్కడికి వచ్చి సమ్మక్క సార్లమ్మ ఆశీర్వాదం తీసుకొని ప్రజా జీవితంలో ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచన పునరంకితమవుతూ పనిచేస్తూ వచ్చినాం దాదాపుగా ఇప్పటికి పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల నుంచి వరుసగా ఈ ప్రాంతాన్ని సందర్శించుకోవడం ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి గురించి మాట్లాడుకోవడం ఆనాటి పాలకులకు పెద్దలకు విజ్ఞప్తులు చేయడంతోనే సరిపోయింది ప్రతిసారి ఎవరినో ఒకరిని అడగడం వాళ్ళు ఏదో కొంచెము దానం ఇచ్చినట్టుగా ధర్మం చేసినట్టుగా వ్యవహరిస్తే మా జీవితాలకి ఇంతేమేమో అని మేము అనుకునే వాళ్ళం కానీ రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఆరు నాడు ప్రజా పాలన తీసుకురావాలి ప్రజల దగ్గరికి వెళ్ళి వారి సమస్యలు తెలుసుకోవాలని ఆలోచన చేసినప్పుడు ఎక్కడి నుంచి ఈ పాదయాత్ర మొదలుపెట్టాలి అని చర్చ జరిగింది మిత్రులు చాలా రకాలుగా సూచనలు సలహాలు ఇచ్చారు చివరికి నేను పెద్దలు వేం నరేందర్ రెడ్డి గారు ఆలోచన చేసి అక్కడ ఇక్కడ ఎక్కడో కాదు మా ఇంటి అయిన సీతక్క ప్రాంతం నుంచి మేడారం జాతర సమ్మక్క సారలమ్మ ఆశీర్వాదం తీసుకొని పాదయాత్ర మొదలు పెడతాం ఒక సంకల్పం తీసుకొని బయలుదేరిన వాళ్ళు ఎవరు చరిత్రలో ఓడిపోలేదు కాబట్టి ప్రజలకు ప్రజా పాలన అందించాలన్న సంకల్పంతో మనము సమ్మక్క సారలమ్మ ఆశీర్వాదం తీసుకొని బయలుదేరుతామని ఆనాడు ఇక్కడి నుంచి పాదయాత్ర మొదలు పెట్టినాం సరిగ్గా రెండు రోజులు మూడు రోజుల ముందే సీతక్క అని చెప్పినాం సీతక్క అన్నది అన్నా సమయం లేదు ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటల్లో ఈ కార్యక్రమం చేయడం కష్టం అవుతుందేమో అని నేను అక్క సంకల్పం ఉంటే కార్యక్రమం విజయవంతం అవుతుంది నువ్వు ఎలాంటి ఆలోచన చెయ్యకు పనులు మొదలుపెట్టు అని చెప్పి ఆనాడు ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై మూడు నాడు ఇదే గద్దెల నుంచి గద్దెల ముందు ప్రణమిల్లే ఖచ్చితంగా ఈ తెలంగాణకు పట్టిన చీడ పీడ విరగడి కలిగిస్తాం దొరల పాలన నుంచి ప్రజా పాలనకు తీసుకొస్తామని ఇక్కడ వేదిక మీద నుంచి ఆనాడు చెప్పడం జరిగింది అందుకే మిత్రుల ప్రజలు ఆశీర్వదించిన అవకాశం వచ్చింది ఈనాడు అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనే సంకల్పంతో ముందుకు వెళ్తున్నాం అభివృద్ధి అంటే అద్దాల మేడలు రంగుల గోడలే కాదు ప్రజల జీవన ప్రమాణాలు పెంచాలి ముఖ్యంగా ఆదివాసీలు అంటే ఈ దేశం యొక్క మూల ఆ ఆదివాసీల యొక్క గిరిజన సోదరుల యొక్క లంబాడీ సోదరుల యొక్క అభివృద్ధిని ఏ ప్రభుత్వం అయితే భుజాల మీద మోస్తుందో అదే ఆ ప్రాంతం యొక్క ప్రజల యొక్క అభివృద్ధి అని నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నా అందుకే ఈనాడు ఆదివాసీ ప్రాంతాలలో తండాలలో గూడాలలో మారుమూల పల్లెల్లో వాళ్ళ యొక్క సంక్షేమానికి వాళ్ళ యొక్క అభివృద్ధి కార్యక్రమాలకి ఈరోజు ప్రభుత్వం ప్రణాళికలు అందిస్తుంది గద్దెలు మరియు ప్రాంగణ పునర్నిర్మాణ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన సోదరిమణి మా ఇంటి ఆడబిడ్డ తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు ధనసరి అనసూయ సీతక్క గారు ఈ కార్యక్రమంలో నాతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసిన వరంగల్ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు కొంకునేటి శ్రీనివాసరెడ్డి గారు అదేవిధంగా దేవాదాయ ధర్మాదాయ అటవీ పరిరక్షణ శాఖ మంత్రువర్యులు సోదరిమని కొండా సురేఖమ్మ గారు అదేవిధంగా మిత్రులు మంత్రులు ప్రజల యొక్క ఆలోచన ఆదివాసీ సోదరుల యొక్క కోరిక మేరకు ఈ ప్రభుత్వం ఈ ప్రణాళికను తీసుకొని వచ్చింది వంద రోజుల్లో ఈ పనులన్నీ పూర్తి చెయ్యాలి అని ఈనాడు ప్రభుత్వం టార్గెట్ పెట్టుకొని పనిచేస్తుంది జనవరి ఇరవై ఎనిమిది నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు ఏదైతే ఈ సమ్మక్క సార్లమ్మ జాతర జరగబోతుందో వివిధ ప్రాంతాల నుంచి వివిధ రాష్ట్రాల నుంచి ఈ మధ్య విదేశీ పర్యాటకులు కూడా ఇక్కడికి ఆశీర్వాదం కోసం వస్తున్నారు భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా జరగాలి అంటే రాత్రి భవన్ ఇక్కడ పనులు జరగాలి అనే పని పనిచేస్తే సమయం సరిపోదు రాత్రి సమయంలో కూడా పని చేయాలి మరి ఇక్కడ నిపుణులు పనిచేస్తున్నప్పుడు వాళ్ళకి రక్షణ కల్పించి వాళ్ళకి అన్ని వసతులు చూసుకోవాల్సిన బాధ్యత స్థానికులదే ప్రభుత్వం ఎన్ని చేసినా కొంతమేరకే ఉపయోగం ఉంటుంది కానీ స్థానికుల భాగస్వామ్యం ఉంటే నూటికి నూరు శాతం ఈ కార్యక్రమం వేగంగా ముందుకు వెళ్తుంది ఇవాళ సార్లమ్మ గద్దెలే కాదు జంపన్న వాగు నిర్మాణం గురించి భక్తులు రావడానికి భక్తులు దర్శనం చేసుకున్న తర్వాత వెళ్ళడానికి కూడా రహదారుల నిర్మాణం కోసం కూడా ఈరోజు నేను అధికారులకు సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది పొంగులేడి శ్రీనివాసరెడ్డి గారికి నేను ఆదేశాలు ఇచ్చిన నెలలో మూడు నాలుగు సార్లు ప్రతి వారం ఇన్ఛార్జ్ మంత్రిగా వారు ఖచ్చితంగా ఇక్కడికి పర్యటన చేయాల్సిందే ఈ పన్నులను పర్యవేక్షించాల్సిందే రాబోయే వంద రోజులు ఇందులో భాగస్వాములు అయ్యే వాళ్ళందరికీ నేను సూచన చేసిన మనం అయ్యప్ప మాల వేసుకుంటే ఎట్లయితే మాల వేసుకొని భక్తితో ఉంటామో సమ్మక్కసార్లమ్మ మాల వేసుకోండి భక్తితో ఇక్కడ పనులను పూర్తి చేయండి అని చెప్పి మా అధికారులకు మా సాంకేతిక నిపుణులకు మా ప్రజా ప్రతినిధులకు సూచన చేసిన అందుకే మిత్రులారా మళ్ళీ పూర్తి చేసుకున్న తర్వాత ఈ ప్రాంగణానికి నేను వస్తా ఈసారి జాతరను అద్భుతంగా చేసుకుందాం ఈ వేదిక మీద నుంచి కేంద్ర ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా కుంభమేళకు మీరు వేల కోట్ల రూపాయలు ఇస్తున్నారు మరి మా ఆదివాసి కుంభ మేళకు కేంద్ర ప్రభుత్వం ఒక్క రూపాయి ఇవ్వడానికి కానీ జాతీయ పండుగకు గుర్తించడానికి కానీ వాళ్ళకి ఎందుకో మనసు రావడం లేదు దయచేసి కిషన్ రెడ్డి గారు బండి సంజయ్ గారు ఈ ప్రాంత ప్రజల ఆశీర్వాదంతోనే మీకు ఆ హోదా వచ్చింది నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి మంత్రి అయినరు ఇప్పటికైనా ఆలోచన చేయండి కుంభమేళానే కాదు ఉత్తరప్రదేశ్లో ఉన్న అయోధ్యనే దేవాలయాలు కాదు ఈనాడు తెలంగాణ ప్రాంతంలో ములుగు అడవుల్లో ఇక్కడ ఉన్న సమ్మక్క సార్లమ్మ కూడా ఒక గొప్ప దేవాలయం ఒక చరిత్ర ఉన్నది ఒక పోరాట పటిమతో పౌరుషానికి మారు పేరు రాచరిక మీద తిరుగుబాటు చేసి జెండా ఎగరేసిన సమ్మక్క సారలమ్మ జాతరకు జాతీయ పండుగ గుర్తింపు రావాలి దేనికి కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి ఇవ్వకపోతే మీ ఇష్టం నేనేమనను కానీ సమ్మక్క సారలమ్మ అన్నీ గమనిస్తున్నాయి ఎందుకంటే ఇవాళ ఉదయం పైదేళ్ల ముందు వర్షం ఉంటుంది హెలికాప్టర్ పోదు సార్ అన్న అంటే నేను అన్న మీరేం చింత చేయకండి ఏర్పాట్లు చేసుకోండి సమ్మక్క సారలమ్మ వచ్చే అడ్డంకులను అన్ని తొలగిస్తుందని మా అధికారులకు నేను చెప్పిన మేఘాలు కమ్ముకొచ్చినట్టు వర్షం కురిసిన వాతావరణం ఉన్న మేఘాలన్నీ కూడా ఎక్కడికక్కడ విడిపోయి ఈనాడు ఇక్కడికి వచ్చి ఈ మంచి కార్యక్రమాన్ని చేపట్టడానికి ప్రకృతి పూర్తిగా సహకరించింది ఇవాళ ప్రకృతి ఒడిలో ప్రకృతి వనంలో ఈరోజు ప్రకృతికి దేవతగా దేవుళ్ళుగా రోజు మనం కొలుసుకుంటున్న సమ్మక సార్లమ్మ గద్దె మరియు ప్రాంగణ పునర్నిర్మాణానికి ప్రకృతి పూర్తిగా సహకరించింది సమ్మక్క సార్లమ్మ ఆశీర్వదించు ఇక మనం ఈ సంకల్పం తీసుకొని కార్యక్రమం పూర్తయ్యే వరకు మనందరం కష్టపడి పనిచేద్దామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న ధన్యవాదాలు మిత్రుల